భారత స్టార్ రెజ్లర్ వినేష్ ఫోగట్ కు ఢిల్లీ విమానాశ్రయంలో ఘన స్వాగతం లభించింది. ఆమెకు స్వాగతం పలికేందుకు క్రీడాభిమానులు పెద్ద సంఖ్యలో ఎయిర్పోర్ట్ కి తరలొచ్చారు. ఈ సందర్భంగా వినేష్ ఫోగట్ భావోద్వేగానికి గురయ్యారు. కాంగ్రెస్ ఎంపీ దీపిందర్ హుడా, సాక్షి మాలిక్, బజ్రంగ్ పునియా ఆమెను ఓదార్చారు. ఎయిర్పోర్ట్లో వినేష్ ఫోగట్ భావోద్వేగానికి గురయ్యారు. మనం చూడొచ్చు దానికి సంబంధించిన విజువల్స్ ని. భారత స్టార్ రెజ్లర్ వినేష్ ఫోగట్ కు ఢిల్లీ విమానాశ్రయంలో ఘన స్వాగతం లభించింది. ఆమెకు స్వాగతం పలికేందుకు క్రీడాభిమానులు పెద్ద సంఖ్యలో ఎయిర్పోర్ట్ కి తరలి వచ్చారు. ఈ సందర్భంగా వినేష్ ఫోగట్ భావోద్వేగానికి గురయ్యారు. దీపిందర్ హుడా, కాంగ్రెస్ ఎంపీ సాక్షి మాలిక్, బజ్రంగ్ పునియా ఆమెను ఓదార్చారు. ఒలింపిక్స్ లో వంద గ్రాముల అధిక బరువు కారణంగా అనర్హతకు గురయ్యారు. ఆవిడ గేమ్ ఆడకుండానే వెనుతిరిగి ఢిల్లీకి వచ్చారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో వినేష్ ఫోగట్ కి ఘన స్వాగతం లభించింది. ఈ నేపథ్యంలో తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు, కంటతడి పెట్టారు.